హాయ్ అందరికీ, నేనైతే ఇంకొక వీడియోతో వచ్చేసానండి. ఇదే మా రేగి తోట. మా రేగి తోట దగ్గరికి అయితే వచ్చేసాను. మా ఇంకా ఇది ఇది రేగి రేగి తోట వెస్ట్ బెంగాల్లో ఉందండి. నేను వెస్ట్ బెంగాల్ వచ్చి చాలా రోజులు అవుతుంది. అయితే వెళ్ళే టైం కూడా దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో ఒకసారి మా పొలం దగ్గరికి వెళ్దాము చూద్దాం అనుకొని వచ్చాము మేము అందరం. అయితే వీటికైతే రేగ్గాయలు ఎలా కాసినాయి ఏంటి అని అయితే నేను చూస్తున్నాను. రేగ్గాయలు అయితే బాగానే పర్వాలేదు కాసినాయి. మా చే మా చేనులో ఇవి సంవత్సరం రోజులు పడ్డ కష్టం ఇది. ఇంకా రెండు నెలల్లో కోతకు వస్తాయి ఇవి. పిందెలు అవన్నీ అయితే వచ్చేసాయి వీటికి, బాగున్నాయి ఇవి. చెట్టు అయితే లోపలంతా చుట్టూ ప్రశాంతంగా ఉంది. చెట్లు కూడా బాగా పెద్దగా వచ్చేసినాయి, పిందెలు ఉన్నాయి, బాగున్నాయి. అయితే ఇక్కడ నుంచి లోప బయటికి వెళ్తే ఇంకొక రకమైన చెట్టు, ఇది ఒక బ్రీడ్ అండి. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఇంకొక బ్రీడ్, ఇవి ఒక రకం, ఇవి ఒక రకం. మా చేను అంతా ఎట్లా ఉంది, మా చేనులో నేను ఎలా ఉన్నాను, నేను ఎలా ఉన్నానో ఏంటని నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే రేగి తోటకి వెళ్ళి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. ఆ వ్యూ, ఆ ఫీలే బాగుంది. మా వారైతే పిక్స్ తీశారు, నాతో పాటు మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చారు, మా అక్కయ్య వాళ్ళు అందరం అయితే బాగా పిక్స్ తీసాము, ఎంజాయ్ చేసాము. చుట్టుపక్కల పిందెలు చూసారా ఎట్లా వచ్చినాయో. ఇవి పచ్చిగా ఉన్నాయి, ఇవి పూర్తిగా రెడ్డిష్లో వచ్చేస్తాయి. వీటి బ్రీడ్ ఇవి యాపిల్స్, యాపిల్ టైప్లో ఉంటాయి అన్నారు. బాగా అయితే స్వీట్గా వస్తాయి. ఇవి పచ్చిగా ఉన్నాయి, పిందెలుగా ఉన్నాయి. ఇవైతే పండిన తర్వాత అప్పుడైతే చూడటానికి బాగుంటాయి, కలర్ఫుల్గా, పైన చెట్లు గ్రీన్గా, కాయలు రెడ్గా బాగుంటాయి. తినటానికి కూడా అదే స్వీట్గా ఉంటాయి, బాగా తీయగా ఉంటాయి. నేనైతే ఒక్కొక్కటి ఒకటి చెక్ చెక్ చేస్తున్నాను, ఎట్లా పిందెలు వచ్చినాయా ఏవా అని. కష్టపడిందేమో అందరూ, వచ్చేమో పెత్తనం చేస్తుంది నేను. ఎట్లా పూసినాయి ఏంటి అని నేను మొత్తం చూసుకుంటున్నాను. మా రేగితోట ఎట్లా ఉంది ఫ్రెండ్స్ ఒకసారి చెప్పండి నాకు కామెంట్లో. నా వీడియోస్ అన్నీ ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి. Hari vlogs ఏనండి నా వ్లాగ్స్. నా నా వ్లాగ్స్ అన్నిటిని ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతలోకి మా అత్తయ్య గారు అయితే వచ్చేసారు. మీరు ఒక్కరే ఫోటోలు దిగుతారా, నేను దిగొద్దా అని చెప్పి మా అత్తయ్య గారు కూడా వచ్చేసారు. మా అత్తయ్య గారు కూడా నడుచుకుంటూ ముందుకు వచ్చేసారు. మేమైతే ఇద్దరం ఫొటోస్ తీసాము. నాకంటే మా అత్తయ్య గారే బాగుంటారు కదండి.
మా అత్తయ్య గారు పిక్స్ తీసుకున్నారు. కొంచెం చుట్టూ వ్యూ ఎట్లా ఉంది, ఈవినింగ్ టైం కదా, పైన మేఘాలు, కొంచెం చల్లగా ఉంటుంది వాతావరణం, ప్లస్ ఈ రే రేగి తోట, ఆ ఫీలే వేరు. నేను మా నేను మా అత్తయ్య గారు కాసేపు అయితే మాట్లాడుకున్నాం, నవ్వుకున్నాం. ఈ పిందెలు అయితే చిన్న చిన్న పిందెలు, ఇంకా పెద్దవి రాలేదు, పెద్దవి అవుతాయి. నేనైతే తినచ్చా అంటున్నాను. ఇప్పుడైనా ఇవి అసలు టేస్ట్ ఉండవు, ఏముండవు, తినాలి అంటే ఇంకొక నెల ఆగాలి, నెల ఆగి మళ్ళీ రండి అప్పుడు తిందురులేండి అని మా అత్తయ్య గారు అంటున్నారు. వీటికంటే కూడా ఆ ఆ తోటలోయే బాగుంటాయి. రెండు తోటలు వేసామండి మొత్తం, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. వీటికంటే కూడా అవే టేస్ట్ బాగుంటాయి. వాటి బ్రీడ్ మార్పు ఈసారి మార్చి వేసాము, ఏ బాగుంటాయి. పిందెలు కూడా వీటికి బాగా కాసినాయి అని అంటున్నారు మా అత్తయ్య. పిందెలు అవన్నీ మేము బాగా చెక్ చేస్తున్నాము, వచ్చి ఒక్కొక్కరితో రోగా ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినట్టు చేస్తున్నాం మేమందరం అయితే. Okay, bye bye.